నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. రైతులందరికీ శుభోదయం. ఈరోజు నేలతల్లి కార్యక్రమంలో రైతులు తరచుగా ఎదుర్కొనే భూ సమస్యలపై ధరణి ప్రత్యేకంగా కొత్త మాడ్యూల్స్ తీసుకొచ్చింది. ఈ మాడ్యూల్స్తో పాటు ఇటీవల ధరణి కమిటీకి సంబంధించిన సమావేశం ఏర్పడింది. ఈ ధరణి కమిటీ సమావేశంలో ఏం జరిగింది, ఈ అంశంపై మరింత వివరంగా చర్చించడానికి మనతో పాటు భూ చట్ట న్యాయ నిపుణులు సునీల్ కుమార్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే సునీల్ కుమార్.
నమస్తే.
ధరణిలో ఉన్న ప్రధాన సమస్యలు ఏంటి, మాడ్యూల్స్లో ఏమున్నాయి అసలు?
భూ సమస్యల పరిష్కారం కోసం ధరణిలో దాదాపుగా 33 మాడ్యూళ్ళు ఉన్నాయి. అంటే ధరణి వచ్చిన తర్వాత ఉత్పన్నమైన సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి పరిష్కారం కోసం 33 మాడ్యూళ్ళు, అంటే 33 రకాల సమస్యలు ఉన్నట్టు కింద లెక్క. అందులో ఒక 4-5 మాడ్యూళ్ళ కింద చాలా ఎక్కువ దరఖాస్తులు వస్తున్నాయంటే వాటి కింద ఎక్కువ సమస్యలు ఉన్నట్లు లెక్క. అందులో మీరు గమనించి చూస్తే ఈ ఉన్న 33 మాడ్యూల్స్లో TM33లో అతి ఎక్కువ సమస్యలు ఉన్నాయి. ఈ TM33 ఏంటంటే పాస్ పుస్తకం ఉంది కానీ సర్వే నెంబర్ తప్పుపడింది, అసలు ఒక సర్వే నెంబరే మిస్ అయిపోయింది, విస్తీర్ణం తగ్గిపోయింది, లేకపోతే నాకు భూమి ఏ విధంగా సంక్రమించిందో ఆ విధానంలో తప్పు రాశారు, నాకు వారసత్వంగా వస్తే కొనుగోలు అని రాశారు, నేను కొనుగోలు అంటే అసైన్మెంట్ అని రాశారు, లేదా భూమి స్వభావం తప్పుగా రాశారు, అది పట్టా భూమి అసైన్మెంట్ భూమి అని రాశారు. ఇట్లాంటి తప్పిదాలన్నీ సవరించుకోవటం కోసం పాస్బుక్ డేటా కరెక్షన్ మాడ్యూల్ అంటాం దాన్ని, TM33. ఈ రోజున ధరణిలో పెండింగ్లో ఉన్న సమస్యలు దాదాపుగా సగం సమస్యలు ఈ TM33 passbook సవరణ కోసం వచ్చినాయి. ఇక మిగతా 2-3 కేటగిరీలు కనుక మనం చూస్తే, ఒకటి జనరల్ ల్యాండ్ గ్రీవెన్స్ మాడ్యూల్ అని ఉంది. అంటే చిన్న చిన్న సమస్యల పరిష్కారం కోసం ఆధార్ నెంబర్ పడలేదు, ఆధార్ నెంబర్ తప్పుపడింది, ఫాదర్ పేరు మదర్ పేరు లేదా భర్త పేరు తప్పుపడింది, కులం తప్పుపడింది, ఇట్లాంటి వాటి అన్నిటి కరెక్షన్స్ కోసం TM14లో ఒక అవకాశం కల్పించారు. దాన్ని జనరల్ ల్యాండ్ గ్రీవెన్స్ అంటాం, దాంట్లో జనరల్ ల్యాండ్ గ్రీవెన్స్ మాడ్యూల్లో. ఇక ఆ తర్వాత మనకి ఎక్కువ కనపడుతున్నాయి ప్రొహిబిటెడ్ ప్రాపర్టీ లిస్ట్. అది పట్టా భూమి నిషేధిత ఆస్తుల జాబితాలో చేరిపోయింది, నిషేధిత జాబితాలో అమ్మడానికి వీలుండదు నా భూమి, ఆ జాబితా నుంచి తొలగించమని వస్తున్న దరఖాస్తులు కూడా ఎక్కువ ఉన్నాయి. ఇక నాలుగో కేటగిరీది పెండింగ్ మ్యూటేషన్ అంటాం. అంటే నాకు ఎప్పుడు ఇంతకుముందు భూమి సంక్రమించింది, అంటే ధరణి రాకముందే నాకు భూమి వచ్చింది, ఏదో రకంగా వారసత్వంగా వచ్చి ఉండొచ్చు, లేదా నేను రిజిస్టర్ దస్తావేజ్ ద్వారా కొనుగోలు చేసి ఉండొచ్చు, కానీ ఇప్పుడు ధరణిలో పేరు లేదు, నాకు వారసత్వంగా మ్యూటేషన్ చేయాలి, అంటే అసలు పట్టదారు లేడు, ఇప్పుడు నా పేరుతో మ్యూటేషన్ కావాలి, దీన్ని పెండింగ్ మ్యూటేషన్ అంటాం. ఈ పెండింగ్ మ్యూటేషన్ కేటగిరీలో కూడా చాలా ఎక్కువ సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు నేను ఏవైతే 4 రకాల సమస్యలు ప్రస్తావించినో, రకరకాలుగా వచ్చిన భూములకు మ్యూటేషన్ జరగలేదని కావచ్చు, నిషేధ జాబితా కావచ్చు, డేటా కరెక్షన్ కావచ్చు, ఇవే ప్రధానంగా 80% వరకు ధరణి సమస్యలు ఇవే కనబడుతున్నాయి.
ఒక భూమి వారసత్వంగా లేదా అసైన్మెంట్ భూముల రూపంలో సంబంధిత వ్యక్తులకు సంక్రమించిన తర్వాత కూడా కొత్త పాస్బుక్ రాకపోతే మ్యూటేషన్ చేసుకోవడం ఎలా?
ఇప్పుడు ధరణిలో మనం ఇంతకుముందు ఏదైనా పెండింగ్ మ్యూటేషన్ మాడ్యూల్ అన్న TM3 ఉంటుంది పెండింగ్ మ్యూటేషన్. ఆ మ్యూటేషన్ జరగలేదు. అందులో రెండే మనకు ఎక్కువ ప్రధానమైన కనపడుతున్నాయి. ఒకటి, నాకు భూమి కొనుగోలు ద్వారా వచ్చింది, దస్తావేజ్ ఉంది నా దగ్గర, రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ఉంది, కానీ మ్యూటేషన్ జరగలేదు. రెండోది ఎక్కువ శాతం కనపడుతున్నాయి అసైన్మెంట్ భూములు వారసత్వంగా వచ్చినాయి, వాటికి సక్సెషన్ జరగట్లేదు. సో ఈ మ్యూటేషన్కి సక్సెషన్కి తేడా ఏంటంటే, సక్సెషన్ ఏమో వారసత్వంగా వచ్చినప్పుడే చేస్తాను, మ్యూటేషన్ ఏమో కొనుగోలు ద్వారా వచ్చిన సందర్భంగా రికార్డులో మార్పు చేర్పులు చేసే కార్యక్రమం. ఈ TM33 TM3 అంటాం, TM3 module ఏదైతే ఉందో ఇది ప్రస్తుతం వచ్చిన కొత్త నియమాల ప్రకారము రిజిస్టర్డ్ దస్తావేజు కనుక ఉండి ధరణిలో మ్యూటేషన్ జరగకపోతే కనుక దరఖాస్తు పెట్టుకుంటే ఆ దరఖాస్తుని పరిష్కరించే అధికారం జిల్లా కలెక్టర్కే ఉంది. నేను ఆ ధరణి 2020లో వచ్చింది, నేను ఎప్పుడో 2020 కంటే ముందు అంటే 2019లోనో లేదా 2000 సంవత్సరంలో అంతకుముందు కొనుగోలు చేస్తున్నా, నాకు పాస్బుక్ రాలేదు, నా పేరు రికార్డులు ఎక్కకపోతే కనుక ఇప్పుడు నేను చేయాల్సిన పని TM3 మాడ్యూల్లో దరఖాస్తు పెట్టుకోవాలి. TM3 మాడ్యూల్లో దరఖాస్తు పెట్టుకుంటే ఇంతకు మునుపు లెక్క ప్రకారం అయితే ఆ దరఖాస్తు నేరుగా జిల్లా కలెక్టర్కి వెళ్తుంది, ఆయననే పరిశీలిస్తాడు, అప్రూవల్ రిజెక్ట్ కలెక్టర్ చేస్తారు. కానీ ఇప్పుడు మారిన నియమాల ప్రకారం ఈ దరఖాస్తు ముందుగా తహసీల్దార్కి వెళ్తుంది. తహసీల్దార్ ఒక నివేదిక తయారు చేస్తాడు. తహసీల్దార్ తయారు చేసిన నివేదిక ఆర్డీఓకి వెళ్తుంది. ఆర్డీఓ ఇది కరెక్ట్ ఉందా లేదా వెరిఫై చేయాలి. ఆర్డీఓ దగ్గర నుంచి జాయింట్ కలెక్టర్కి వెళ్తుంది. ఇప్పుడు అడిషనల్ కలెక్టర్ అంటున్నాము, అడిషనల్ కలెక్టర్కి వెళ్తుంది. అడిషనల్ కలెక్టర్ దగ్గర నుంచి చివరికి జిల్లా కలెక్టర్కి వెళ్తుంది. ఈ ముగ్గురి నివేదికల ఆధారంగా తహసీల్దారు, ఆర్డీఓ, అడిషనల్ కలెక్టర్ ఇచ్చిన నివేదికల ఆధారంగా భూమి సంక్రమించిన మాట వాస్తవం కనుక నిర్ధారణ అయితే జిల్లా కలెక్టర్ కనుక అప్రూవ్ చేస్తే ఈ పెండింగ్ మ్యూటేషన్ అప్రూవ్ కాగానే ధరణిలో నమోదవుతుంది, కొత్త పాస్ పుస్తకం జారీ అవుతుంది. ఇప్పుడు రెండు కేటగిరీలో అప్లికేషన్స్ ఉన్నాయి దీంట్లో. ఒకటి, ఇప్పటికే ధరణిలో పెండింగ్ ఉన్న అప్లికేషన్స్ ఉన్నాయి. ఈ కేటగిరీలో పెండింగ్ ఉన్న అప్లికేషన్స్ అన్నీ ఈ క్రమంలో ప్రభుత్వం పరిష్కారం చేస్తూ ఉంటుంది. ఇప్పటికీ దరఖాస్తు పెట్టుకుని వాళ్ళు కూడా ఉండుండొచ్చు, నా దగ్గర రిజిస్టర్డ్ దస్తావేజ్ ఉంది, నీకు దరఖాస్తే పెట్టుకోలేదు, లేదా నేను దరఖాస్తు పెట్టుకున్నాను ఇంతకు మునిపే రిజెక్ట్ అయిపోయింది. ఈ రెండు కేటగిరీ వాళ్ళు కూడా ఇప్పుడు మళ్ళీ దరఖాస్తు పెట్టుకోవచ్చు.
ఒకవేళ పట్టా భూమి పొరపాటున నిషేధిత జాబితాలో చేరినట్లయితే ఇప్పుడు తొలగించడానికి ఉన్న కొత్త ప్రక్రియ ఏంటి?
ఇప్పుడు చాలామందికి ఉన్న చిక్కు ఇదే. ఇప్పుడు పట్టాభూమి అయి ఉంటుంది కానీ తీరా అమ్ముకోవడానికి పోయినప్పుడు లేదా ఇంకో సందర్భంలో అది నిషేధిత జాబితాలో ఉంది, ఏమి చేయలేమని సమాధానం వస్తూ ఉంటుంది. ఈ సమస్య రావడానికి మనం చాలాసార్లు కారణాలు మాట్లాడుకున్నాం.
ఈ నిషేధ జాబితా పెట్టిందే కొన్ని రకాల అమ్మడానికి వీలు లేని భూములని అమ్మకుండా కాపాడడం కోసం. అసైన్మెంటు, భూదానము, సీలింగు ఇట్లాంటి భూములన్నీ అమ్మకాలు చేయకూడదు. అయినా అమ్మకాలు జరుగుతున్నాయి, వాటి రిజిస్ట్రేషన్లు ఆపాలని జాబితా వచ్చింది. కానీ దురదృష్టం ఏంటంటే ఈ జాబితాలలో పట్టా భూములు కూడా చేరిపోయినాయి రకరకాల కారణాలతో. ఒక సర్వే నెంబర్లో కొంత పట్టా భూమి, కొంత గవర్నమెంట్ భూమి ఉంటే మొత్తం సర్వే నెంబరు నిషేధ జాబితాలు చేరిపోవటం, లేదా టెక్నికల్ ఇబ్బంది వల్ల చేరిపోవటం, కొన్నిసార్లు కొంత నెగ్లిజెన్స్ వల్ల కూడా ఈ జాబితాలు రావడం జరిగింది. ఏదైతేనేమి ఈ రోజుకి పట్టా భూమి కాస్త నిషేధిత ఆస్తుల జాబితాలో వచ్చింది. వాళ్ళు అవసరానికి అమ్ముకోవాలనుకుంటే రిజిస్ట్రేషన్ కావటం లేదు, మ్యూటేషన్ చేసుకోవటంలో కూడా ఇది అడ్డంకిగా మారిపోయింది. ఈ నిషేధిత జాబితా సవరణ మీద చాలా గైడ్లైన్స్ వచ్చినాయి ఇప్పటిదాకా. తెలంగాణ ఏర్పడినప్పటి నుంచి ఇప్పటిదాకా పలు దఫాలుగా గౌరవ హైకోర్టు ఇచ్చిన సూచనలు ఉన్నాయి. ప్రభుత్వం కూడా చాలా సందర్భాలలో గైడ్లైన్స్ మార్చుకుంటూ పోయింది, అధికారాలు వేరు వేరు వాళ్ళకి ఇచ్చుకుంటూ. ఈ రోజున ఉన్న అమల్లో ఉన్న నియమాల ప్రకారం చూస్తే, అంటే ఫిబ్రవరిలో ఏదైతే రాష్ట్ర ప్రభుత్వం సర్క్యులర్ 1 పేరుతోటి ఒక ఉత్తర్వులు జారీ చేసిందో, ఆ సర్క్యులర్ ఏమంటుందంటే నిషేధిత ఆస్తుల జాబితా సవరణ యొక్క అధికారం ఇప్పటికీ జిల్లా కలెక్టర్ ఆధ్వర్యంలోనే ఉంది. ఇంతకు మునుపు జిల్లా కలెక్టర్ చేయాలి, ఇప్పుడు కూడా జిల్లా కలెక్టర్ చేయాలి. కానీ ప్రక్రియలో మార్పు వచ్చింది. ఇంతకు మునుపు అయితే నేను దరఖాస్తు పెట్టుకోగానే దరఖాస్తు నేరుగా జిల్లా కలెక్టర్ లాగిన్లోకి వెళ్తుంది, జిల్లా కలెక్టరే దాని మీద ఎస్ఆర్ను నిర్ణయం తీసుకోవాలి. కానీ ఇప్పుడు మారిన నియమం ఏమంటుందంటే ఈ దరఖాస్తులన్నీ తహసీల్దార్కి వెళ్తాయి. తహసీల్దారు దీని మీద ఒక నివేదిక తయారు చేయాలి. ఇది నిజంగా పట్టా భూమి అవునా కాదా, పొరపాటున పడిందా లేదా నిజంగానే అది ప్రభుత్వ భూమో అసైన్మెంట్ భూమో అనే ఒక నివేదిక తయారు చేసి ఆ నివేదికని జిల్లా కలెక్టర్కి పంపాలి. కానీ అది నేరుగా పంపడానికి కూడా లేదు. తహసీల్దార్ నివేదిక ఆర్డీఓకి వెళ్తుంది, ఆర్డీఓ దగ్గర నుంచి అడిషనల్ కలెక్టర్కి వెళ్ళి ఆ తరువాత జిల్లా కలెక్టర్కి ఈ నివేదిక వెళ్తుంది. ఆ నివేదికను ఆధారంగా జిల్లా కలెక్టర్ నిర్ణయం తీసుకొని అది కనుక పట్టా భూమి అనే నిర్ధారణ వస్తే నిషేధ జాబితాకి తొలగిస్తారు. ఇది కొన్ని రకాల భూములకి. అంటే అది ఒకవేళ మీ పట్టా భూమి కనుక అసైన్మెంట్ అనో, భూదానమనో, సీలింగ్ మిగిలి భూమి అనో, ప్రభుత్వ భూమి అనో నమోదై ఉంటే జిల్లా కలెక్టర్కి అధికారం ఉంటుంది. కానీ నిషేధిత జాబితాలో మీ పట్టా భూమి కనుక వక్ఫ్ భూమి అని, లేదా దేవాదాయ భూమి ఎండోన్మెంట్ భూమి అని, దేవుడు మాన్యము దేవుడు భూమి అని కనుక నమోదై ఉంటే జిల్లా కలెక్టర్ దాన్ని సవరణ చేసే అధికారం లేదు. ఒకవేళ వక్ఫ్ అని పడి ఉంటే వక్ఫ్ ట్రిబ్యునల్కి వెళ్ళాలి, ఎండోన్మెంట్ భూమిని పడి ఉంటే ఎండోన్మెంట్ ట్రిబ్యునల్కి దరఖాస్తు పెట్టుకోవాలి, ట్రిబ్యునలే పరిష్కారం చేయాల్సి ఉంటుంది. ఇది కాకుండా ఆల్టర్నేట్ మార్గం ఏముంటుందంటే, ప్రత్యామ్నాయ మార్గం ఏంటంటే ఎప్పుడైనా సరే ఈ జాబితా సవరణ కోసం సివిల్ కోర్టులో కేసు వేసుకోవచ్చు. ఆ భూమికి యజమాని నేను అని డిక్లేర్ చేయండి అని సివిల్ కోర్టులో కేసు వేసి, కోర్టు కనుక ఆ భూమి నాది అని డిక్లేర్ చేస్తే ఆ కోర్టు తీర్పు ఆధారంగా కూడా ఈ జాబితాని సవరించడానికి అవకాశం ఉంది.
పాస్ పుస్తకం వచ్చింది, కానీ విస్తీర్ణంలో పొరపాటు పడడం లేదా ప్రభుత్వ భూమిని పడితే ఇప్పుడు సవరించుకోవడం గల ప్రక్రియ ఏంటి?
ఇది దీన్ని మనం పాస్బుక్ డేటా కరెక్షన్ మాడ్యూల్ అని ఒకటి ఉంటుంది ధరణిలో, అదే TM33. ఎక్కువ దరఖాస్తులు వస్తున్నాయి దీంట్లోనే. రకరకాల సమస్యలన్నీ ఇప్పుడు TM33 కింద ఉన్నాయి. అలా ప్రధానంగా మీరు కొన్ని ప్రస్తావన చేశారు. సర్వే నెంబరు మిస్ అయింది లేదా తప్పుపడింది, విస్తీర్ణం తగ్గిపోయింది, లేదా భూమి సంక్రమించిన విధానం తప్పుపడింది, భూమి స్వభావం తప్పుపడింది, ఇట్లాంటివన్నీ కూడా TM33 కేటగిరీలో వస్తాయి. లేదా భూమి నోషనల్ ఖాతాకు వెళ్ళిపోయింది. సో దీనికి సంబంధించి ఒకప్పుడు నియమం ఏంటంటే TM33లో జిల్లా కలెక్టర్కి వెళ్తుంది, జిల్లా కలెక్టరే పరిష్కారం చేయాలి. ఆ తర్వాత మారిన నియమం ప్రకారము జిల్లా కలెక్టర్ నివేదిక CCLAకి పంపాలి, CCLA approval తర్వాత మాత్రమే కరెక్షన్కి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ఈ TM33 మాడ్యూల్లో కొన్ని కీలకమైన సవరణలు ఈ ఫిబ్రవరిలో ప్రభుత్వం తీసుకొచ్చిన సర్కులర్ ద్వారా వచ్చింది. రెండు ప్రధానమైన మార్పులు. ఒక మార్పు ఏంటంటే TM33 module దరఖాస్తు కూడా తహసీల్దార్కి పంపబడుతుంది. తహసీల్దారు నివేదిక తయారు చేయాలి. తహసీల్దారు నివేదిక ఆర్డీఓకి, ఆర్డీఓ నుంచి అడిషనల్ కలెక్టర్కి, అడిషనల్ కలెక్టర్ నుంచి కలెక్టర్కి, కలెక్టర్ నుంచి CCL దాకా నివేదిక రావాలి ఆ TM33 module సవరణ మీద. ఇదొక మార్పు. ఇంతకుముందు ఇట్లా జరిగేది కాదు. కలెక్టర్ అయితే కలెక్టరు, CCL అయితే కలెక్టర్ నివేదిక ఆధారంగా CCL నిర్ణయమే తీసుకునేవాడు. కానీ ఇప్పుడు ఏమవుతుంది, కింద స్థాయి అధికారి ఎవరైతే ఉన్నారో వారి నివేదిక ఆధారంగానే పైన నిర్ణయాలు జరుగుతున్నాయి. ఆ మధ్యలో ఉన్న అధికారులు కూడా దాన్ని సరైందా కాదా లేదో చూడాలి. ఇదొక మార్పు. రెండోది, ఈ TM33 సవరించే అధికారాన్ని మూడు స్థాయిలో విభజించారు. కొన్ని ఆర్డీఓ స్థాయిలో, కొన్ని కలెక్టర్ స్థాయిలో, కొన్నిటిని CCLA భూపరిపాలన ప్రధాన commissioner, chief commissioner land administration ఎవరు ఉంటారో వారు పరిష్కరిస్తారు. భూమి విలువ అంటే మార్కెట్ వాల్యూ అంటాం కదా, అంటే గవర్నమెంట్ నిర్ధారించిన వాల్యూ ప్రకారము 5 లక్షల లోపు కనుక భూమి విలువ ఉంటే ఆ TM33 దరఖాస్తుని ఆర్డీఓనే పరిష్కారం చేయొచ్చు. అంటే తహసీల్దార్ నివేదిక ఇస్తాడు, ఆర్డీఓ పరిష్కారం చేస్తే అయిపోతుంది. ఒకవేళ కనుక ఆ భూమి విలువ ప్రభుత్వం నిర్ణయించిన విలువల ప్రకారము 5 లక్షల నుంచి 50 లక్షల లోపు కనుక ఉంటే దాన్ని పరిష్కరించే అధికారం జిల్లా కలెక్టర్కు ఉంది. అప్పుడు ఏం జరుగుతుంది, తహసీల్దార్ నివేదిక ఇస్తాడు, దాన్ని ఆర్డీఓ వెరిఫై చేస్తాడు, అడిషనల్ కలెక్టర్ వెరిఫికేషన్ తర్వాత కలెక్టర్ దాన్ని పరిష్కరించవచ్చు, ఆయననే నిర్ణయం తీసుకోవచ్చు. ఒకవేళ కనుక ఆ భూమి విలువ 50 లక్షలకు మించి ఉన్నట్లయితే దాన్ని పరిష్కరించే అధికారం కేవలం CCLAకు ఉంది. భూపరిపాలన ప్రధాన కమిషనర్ స్థాయిలోనే ఉంచడం జరిగింది. అప్పుడు ఏమవుతుందంటే కింద ఉన్న అందరు అధికారులు దాన్ని వెరిఫికేషన్ చేసి CCLA పంపుతారు. MRO అంటే తహసీల్దారు, ఆర్డీఓ, అడిషనల్ కలెక్టరు, కలెక్టర్ ద్వారా CCLAకి వస్తే CCLA స్థాయిలో ఆ నిర్ణయం తీసుకుంటారు. ఈ రోజు మీరు ధరణి దరఖాస్తుల సంఖ్య చూస్తే కనుక ఈ స్పెషల్ డ్రైవ్ ఎన్నికలకు ముందు ప్రభుత్వం సర్క్యులర్ ఇచ్చే నాటికి దాదాపుగా 2,46,000 దరఖాస్తులు ఉంటే 1,00,000కు పైగా దరఖాస్తులు ఈ TM33 మాడ్యూల్లోనే ఉన్నాయి. ఇందులో చాలా పరిష్కారం కావాల్సిన వాటిలో ఉన్నాయి. ఇది కొత్తగా మారిన నియమము. అంటే ఇందులో ఇంకా చాలా మార్పులు. ఈ మూడు రకాల అధికార విభజన ఎందుకు చేశారంటే ఇందులో ప్రభుత్వ భూముల్ని పట్టా భూములుగా మార్చే అధికారం కూడా కనబడుతుంటుంది. దాంట్లో ఒక భూమి కనుక తప్పుగా ప్రభుత్వ భూమిని మారితే దాన్ని సవరించి పట్టా భూమిగా మార్చొచ్చు, విస్తీర్ణాన్ని పెంచొచ్చు. RSR miss match లేదా సేత్వార్ మిస్ మ్యాచ్ అంటాం. అంటే పాత సెటిల్మెంట్ రికార్డుకి ఇప్పుడు రికార్డుకి కనుక వ్యత్యాసాలు తేడాలుంటే సరిచేసే అవకాశం కూడా TM33లో ఉంటుంది. ఉదాహరణకి రికార్డు పరంగా 5 ఎకరాల భూమి కనబడుతుంది, వాస్తవంగా 4 ఎకరాలు ఉంది, లేదా వాస్తవంగా 6 ఎకరాలు ఉంది, రికార్డులో 4 ఎకరాలే ఉంది. ఈ వ్యత్యాసాలను సవరించడానికి కూడా TM33లో దరఖాస్తు పెట్టుకోవాలి. కాబట్టి ఇవి కీలకమైన సవరణ చేయాల్సి ఉంటుంది. కాబట్టి పై స్థాయిలో నిర్ణయాలు జరగాలని కొంత అధికారాలని ప్రభుత్వం వికేంద్రీకరిస్తూ ఆర్డీఓకి కొన్ని అధికారాలు, కలెక్టర్కి కొన్ని, సీసీఎల్కి కొన్ని అధికారాలు ఇవ్వటం జరిగింది.
సాధారణంగా ఇక్కడ ఆధార్ నంబర్ సరిగ్గా పడకపోవడం, కులం తప్పు పడడం, పేర్లు తప్పుగా ఉండడం వంటి చిన్న చిన్న పొరపాట్ల కోసం GLMA మాడ్యూల్ని పెట్టారు. అది ఒకప్పుడు కలెక్టర్కి మాత్రమే అధికారాలు ఉండేవి, కానీ ఇప్పుడు తహసీల్దార్ కూడా ఇచ్చారు. ఈ సమస్యల పరిష్కారం ఏ విధంగా జరుగుతోంది?
అంకెలు చూస్తే తెలిసిపోతుంది, చాలా వేగంగా అయిపోయినాయి. మీరు కనుక ఈ ధరణి మాడ్యూల్లో ఏ మాడ్యూల్ కింద ఎక్కువ సమస్యలు పరిష్కారమైన మీరు చూస్తే TM14 అంటాం దీన్ని, GLM module అని కూడా అంటారు, జనరల్ ల్యాండ్ గ్రీవెన్స్ మాడ్యూల్ కింద లెక్క. అంటే మీరు చెప్పిన చిన్న చిన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని సవరించడానికి మీరు ఇంతకుముందు అన్నట్లుగా కలెక్టర్కే ఉండే అధికారాలు వాటిని కాస్త తహసీల్దార్కి కట్టబెట్టారు అధికారాలు. తహసీల్దారే తను నిర్ణయం తీసుకోవచ్చు. ఇప్పుడు మనం కనుక ఎన్ని సమస్యలు ఉండే ఇప్పుడు ఎన్ని పరిష్కారమైన చూస్తే తహసీల్దార్ స్థాయిలో ఎక్కువ మంది చేయడానికి ఉంది కదా. ఇప్పుడు మీరు కలెక్టర్ స్థాయిలో పెడితే రాష్ట్రం మొత్తంలో 33 మంది కలెక్టర్లే నిర్ణయం తీసుకోవాలి. తహసీల్దార్ స్థాయికి పోయేసరికి దాదాపుగా 794 పైన మండలాలు ఉన్నాయి తెలంగాణలో. అంటే 700-800 మంది తహసీల్దారులు వాళ్ళ స్థాయిలో నిర్ణయాలు తీసుకున్న అధికారులకు వస్తే ఉన్న సమస్యల్ని 800 మందికి పనిచేస్తే తక్కువ సమస్యలే ఉంటాయి తహసీల్దార్ స్థాయిలో, తొందరగా పరిష్కారం చేయడానికి అవకాశం ఉంటుంది. రెండోది అవన్నీ చిన్న చిన్న సమస్యలే కాబట్టి చాలా త్వరితగతిన అవి తహసీల్దార్ స్థాయిలో పరిష్కారం అయిపోయినాయి. ఈ రోజున పెండింగ్ ఉన్నాయి కూడా చాలా తక్కువ ఉండి ఉంటాయి ధరణిలో. దీని ప్రొసీజర్ కూడా చాలా పెద్ద మార్పు ఏమొచ్చిందంటే మీరే అన్నట్టుగా ఒకప్పుడు కలెక్టర్ చేసేది ఇప్పుడు తహసీల్దారే చేస్తున్నాడు. ఇంకొక మార్పు ఏమొచ్చిందంటే ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్న అన్ని సమస్యలలో కూడా ఒక కీలక మార్పు ఏమో ఆ దరఖాస్తులన్నీ ఎవరు పరిష్కరించే అధికారం ఉన్నా తహసీల్దార్కే వస్తున్నాయి. నివేదిక తహసీల్దారే తయారు చేస్తున్నాడు. ఎవరు పరిష్కరించాల్సిన అధికారం ఉంటే వాళ్ళ దగ్గరికి ఆ నివేదికలు వెళ్తున్నాయి త్రూ ప్రాపర్ ఛానల్. రెండో మార్పు ఏమొచ్చినాయి అంటే అన్ని మాడ్యూల్స్లో కూడా ఇంతకు మునుపు తిరస్కారం చేస్తే అసలు ఏ రీజన్ చెప్పేవారు కాదు.
మీకు ఏదో TM33లో దరఖాస్తు పెట్టుంటారు, సడన్గా ఒక మెసేజ్ వస్తారు, your application rejected అంటారు. ఎందుకు రిజెక్టెడో తెలిసేది కాదు. కానీ కొత్త నియమాల ప్రకారము తిరస్కరిస్తే కనుక ఎందుకు తిరస్కరిస్తున్నారో కారణాలు చెప్పాల్సి ఉంటుంది, రిటర్న్గా ఆర్డర్ ఇవ్వాల్సి ఉంటుంది. అట్లా కనుక ఆర్డర్ ఇస్తే దాని మీద మనకి ఇంకేమైనా లీగల్గా ఛాలెంజ్ చేసుకునే అవకాశం ఉంటే కోర్టుకు పోవటమో లేదా పై అధికారులకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. కొత్త సర్క్యులర్ ప్రకారం రిజెక్షన్ ఆర్డర్ కూడా తప్పకుండా ఇవ్వాల్సి ఉంటుంది.
పాస్బుక్లు రాకుండా పార్ట్ బిలో పెట్టినవి గత 7 సంవత్సరాలుగా 18 లక్షల ఎకరాలు ఉన్నాయి. మరి వాటిని కూడా ఇప్పుడు పరిష్కరించే అవకాశం ఉందంటారా?
ఇది చాలా పెద్ద సమస్య శరత్ గారు. మనము భూరికార్డుల ప్రక్షాళన ప్రారంభమైనప్పటి నుంచి మనం పలు సందర్భాల్లో పార్ట్ బి గురించి మాట్లాడుకున్నాం. ఇది ఈ రోజు పుట్టిన సమస్య కాదు. 2017లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎప్పుడైతే భూరికార్డుల ప్రక్షాళన కార్యక్రమం మొదలుపెట్టిందో, అంటే రైతుల దగ్గర ఏం రికార్డులు ఉన్నాయి, తహసీల్ కార్యాలయంలో ఏం రికార్డులు ఉన్నాయి కంపేర్ చేసి చూసి గ్రామాల వారీగా ఒక కొత్త రికార్డు తయారు చేసి ఈ తయారైన కొత్త రికార్డుని 2020లో తీసుకొచ్చి ధరణి వెబ్సైట్లో ఉంచారు. ఈ 2017లో భూరికార్డుల ప్రక్షాళన చేసేటప్పుడు ఏం చేస్తారంటే ఏ సమస్యలు ఉన్నాయని కూడా కాసేపు పక్కన పెట్టారు, ఈ తర్వాత పరిష్కరిద్దామని. ఇది ఎట్లుంటుందంటే పరీక్ష రాసేటప్పుడు గొడ్డు ప్రశ్నలు వస్తే ఈ తర్వాత సమాధానం రాసుకుందని పక్కన పెట్టి వచ్చినాయని రాసేసుకుంటాం. చివరికి సమయం ఉంటే గొడ్డు ప్రశ్నలకు రాసేది, లేదంటే అవి వదిలేసేది. ఇప్పుడు పాపం ఈ 18 లక్షల ఎకరాల పార్ట్ బి సమస్య అదే అయిపోయింది. ఇవన్నీ పక్కన పెట్టారు, తర్వాత మెల్లగా పరిష్కరిస్తామని. ఆ మెల్లగా ఎప్పుడూ కాలే. 2017లో పార్టీ బిగిపోయినాయి కాస్త మనం 2024లో ఉన్నాం. అంటే దాదాపుగా 7 సంవత్సరాలుగా పార్ట్ బిలో 18 లక్షల ఎకరాల భూమి ఉంది. ఇలా రకరకాల భూములు ఉన్నాయి. కొంత ప్రభుత్వ భూమి ఉంది, సీలింగ్ భూమి ఉంది, దేవాదాయ భూములు ఉన్నాయి, వక్ఫ్ ఉన్నాయి, అట్లనే పట్టా భూములు కూడా ఉన్నాయి. ఒక అంచనా ఏంటంటే దాదాపుగా 5-6 లక్షల ఎకరాల పట్టా భూమి కూడా దీంట్లో ఉండొచ్చు, అంతకంటే ఎక్కువనే ఉండొచ్చు కూడా. కనీసం ఒక 5-6 లక్షల ఎకరాల పట్టా భూమి కూడా పార్ట్ బిలో ఉంది. దాని అర్థమైంది, 5-6 లక్షల ఎకరాల భూమికి సంబంధించి రైతులకి భూమి చేతిలో ఉంది కానీ పుస్తకం రాలేదు. అంటే పుస్తకం రాకపోతే ఏం జరుగుతుంది? రైతు బంధు లేదు, రైతు బీమా లేదు, ఇతర ఏ మేలు పొందడానికి అవకాశం లేకుండా పోయింది. ఎందుకుంది కనుక మనం చూస్తే ఈ 18 లక్షల ఎకరాలని ఏ కారణంతో పార్ట్ బిలో పెట్టారో చూస్తే 13 లక్షల ఎకరాలకి పలానా పలానా కారణాలను ఒక 15 కారణాలు చెప్పారు. ఆధార్ నెంబర్ లేదని, ఆధార్ నెంబర్ తప్పు ఉందని, ఫోటో మిస్ మ్యాచ్ ఉందని, కోర్టు కేసులు ఉన్నాయని, రకరకాల కారణాలు. ఆధార్ నెంబర్ ఇవ్వలేదని చెప్పిన సంఖ్యనే చాలా ఎక్కువ ఉంది. ఒక దాదాపుగా 4-5 లక్షల ఎకరాల భూమి ఆధార్ నెంబర్ లేదని చెప్పి పార్ట్ బిలో ఉంది. ఒక 5 లక్షల ఎకరాలకి ఏ కారణం తెలియదు, పార్ట్ బిలో చేరింది, కారణం ఏంటో కూడా తెలియకుండానే 5 లక్షల ఎకరాలు ఉంది. ఈ 18 లక్షల ఎకరాలకు సంబంధించి ప్రభుత్వమే ఒక ప్రత్యేక కార్యక్రమం తీసుకొని పరిష్కారం చేయాల్సి ఉంటుంది. కానీ ఇప్పుడున్న నియమం ప్రకారము పార్ట్ బిలో భూమి ఉన్న వాళ్ళు కూడా ఈ ధరణి మాడ్యూల్లో దరఖాస్తు చేసుకోవచ్చు. ల్యాండ్ గ్రీవెన్స్ మాడ్యూల్లో కావచ్చు, ప్రొబిటల్ లిస్టులో కావచ్చు, లేదా ఇష్యూ ఆఫ్ న్యూ పాస్బుక్ అని ఒక మాడ్యూల్ ఉంటుంది, దాని కింద దరఖాస్తు పెట్టుకోవచ్చు. కానీ పెద్ద ఎత్తున ఈ సమస్య తీరాలంటే కనుక ఎట్లయితే స్పెషల్ డ్రైవ్ పెట్టి ప్రభుత్వం ఈ దరఖాస్తుల పరిశీలన కోసం ఒక ప్రత్యేక కార్యక్రమం తీసుకుందో, పార్ట్ బి భూములకు సంబంధించి కూడా ఏదైనా ఒక ప్రత్యేక కార్యక్రమం తీసుకుంటే తప్ప ఇది వెంటనే పరిష్కారం అయ్యేలాగా లేదు. దీర్ఘకాలికంగా నానుతున్న సమస్య కాబట్టి ప్రభుత్వం కూడా ఒక ప్రత్యేక దృష్టి పెట్టాలి ఈ పార్ట్ బి సమస్య మీద.
ఇటీవల తీసుకొచ్చిన ధరణి సమస్యలపై మాడ్యూల్స్తో పాటు మీరు ఏదైనా కొత్తగా చట్టం చేసే అవకాశం ఉందంటారా?
ఇప్పుడు ధరణిలో వచ్చిన చిన్న చిన్న మార్పు చేర్పులు ఏవైతే ఉన్నాయో, నా దృష్టిలో చిన్న చిన్న ఇంకా పెద్ద మార్పులు కూడా కాదు, అవి ఒక తాత్కాలికంగా వెంటనే ఉపశమనం కల్పించడం కోసం ఒక సర్క్యులర్ ద్వారా మార్పులు వచ్చినాయి. కానీ ధరణిలో ఏ పెద్ద మార్పు రావాలన్నా, ధరణి సమస్యల పరిష్కారం కావాలన్నా చట్టంలోనే మార్పు రావాలి. ధరణి అనేది 6/6 చట్టం కింద నిర్వహిస్తున్న ఒక రికార్డు. ధరణి సవరణ జరగాలన్నా, ధరణి తప్పులు సరిదిద్దాలన్నా చట్టం మారాలి. అంతదాకెందుకు, ప్రభుత్వం ధరణి పేరు మారుస్తానని కూడా ప్రకటించింది. ధరణి స్థానంలో కొత్త వ్యవస్థ తీసుకొస్తామన్నారు. ధరణి పేరు మారాలన్నా కొత్త చట్టం రావాల్సిందే. ఎందుకంటే ధరణి పేరు 6/6 చట్టంలో ఉంది కాబట్టి 6/6 చట్టం మార్చాలనే ఆలోచన చేస్తుంది ప్రభుత్వము. ఏదైతే ఇప్పుడు మార్పు చేర్పులు చేశారో వీటిని ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకుంటూ పేద ప్రజలకి, ముఖ్యంగా రైతులకి భూ సమస్యలు సత్వరంగా పరిష్కారం కావాలి అంటే తక్కువ ఖర్చుతోటి సత్వరంగా వారికి దగ్గరలోనే సమస్యల పరిష్కారం జరగాలి అంటే కీలకమైన మార్పులు 6వ చట్టంలో తేవాల్సి ఉంటుంది. ఒకటి, అధికారాల వికేంద్రీకరణ జరగాలి. ఇప్పటిదాకా అధికారాలు కేవలం జిల్లా కలెక్టర్లు, ఆ తర్వాత సీసీఎల్ఏ స్థాయిలోనే ఉన్నాయి. ఈ మాడ్యూల్స్లో కొంత మార్పు చేసి కొత్త సర్కుల ద్వారా కొన్ని అధికారాలు కింది దాకా వెళ్ళాయి, కొన్ని ఆర్డీఓకి, కొన్ని తహసీల్దార్కి. అధికారాల వికేంద్రీకరణ జరగాలన్నా, సమస్యల పరిష్కారం సత్వరంగా జరగడం కోసం వ్యవస్థలను ఏర్పాటు చేయాలన్నా, లేదా ఈ 6/6 చట్టం రైతులకి మరింత సౌలభ్యంగా ఉండాలన్నా కానీ చట్టంలో మార్పులు అవసరం. అయితే ప్రభుత్వం ఇప్పుడున్న 2020 6వ చట్టాన్ని మార్పు చేర్పులన్నా చేయాలి, లేదా ఒక కొత్త 6వ చట్టం చేసుకోవాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది.
ఇక్కడ రోజు రోజుకి భూ సమస్యలు పెరిగిపోతున్నాయి. మరి వీటి పరిష్కారానికి భారీ ఎత్తున మార్పులు ఏమైనా చేయబోతున్నారా?
తప్పకుండా చేయాల్సిన అవసరం అయితే ఉంది. వ్యక్తిగతంగా నా అభిప్రాయం కూడా. ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో మీకు ఏ సమస్య వచ్చినా కోర్టుకు పోవటం తప్ప ఇంకే పరిష్కారం మార్గం లేదు. ఇప్పుడు ఏదైతే మాడ్యూళ్ళ ద్వారా కరెక్షన్స్ కోసం కలెక్టర్లకు అధికారాలు ఇచ్చారో అది కేవలం సర్క్యులర్ ద్వారా జరుగుతుంది తప్ప చట్టంలో ఏ వెసులుబాటు లేదు. ఆ చట్టం దృష్టిలో ఈ రోజున తెలంగాణలో మీకు ఏ రికార్డుకి ఏ భూమి సమస్య వచ్చినా సివిల్ కోర్టు ఆశ్రయించడం తప్ప వేరే మార్గాలు లేకుండా అన్ని ద్వారాలు మూసుకుపోయినాయి. మిగతా చట్టాల పరిధిలో అసైన్మెంట్ చట్టము, ఇనాం చట్టము, టెనెన్సీ చట్టం కింద ఇతర అధికారులకు అధికారాలు ఉన్నా మనం ఇప్పటిదాకా వింటున్నది ఏంటంటే ధరణి వచ్చిన తర్వాత మాకు అధికారాలు ఏవీ లేవు, మీరు కోర్టుకు వెళ్లాల్సిందనే మాట వింటున్నాం తప్ప మిగతా చట్టాల కింద అధికారాలు ఉన్నా కానీ వాటి పరిష్కారం జరగటం లేదు. ఇది భూ యజమానికి చాలా భారంతో కూడుకున్న పని. చిన్న రైతు ఎకరం, 2 ఎకరాలు, 6 ఎకరం గుంటలలో ఉన్న వాళ్ళు బోల్డు మంది ఉన్నారు. 1 గుంట, 2 గుంటలు, 5 గుంటలు, 10 గుంటలు ఉన్న రైతు తన రికార్డుకి ఏదో చిక్కేర్పడింది, భూమి ఆయన చేతిలోనో ఆమె చేతిలోనో ఉంది, రికార్డులో పొరపాటు జరిగింది, ఇంకేదో జరిగితే తన భూ సమస్య పరిష్కారం కోసం ధరణి రాకముందు ఎక్కడికి వెళ్ళేవాళ్ళు? ఊళ్ళో విఆర్ఓతోనే కొన్ని పరిష్కారాలు అయిపోయేటి, కొన్నిటికి తహసీల్దార్ దగ్గర పోయేవాళ్ళు, మా అంటే కొన్ని ఆర్డీఓ దాకా వెళ్ళేటి.
జిల్లా కలెక్టర్ లేదా జిల్లా జాయింట్ కలెక్టర్ స్థాయికి వచ్చేటి చాలా తక్కువ సమస్యలు ఉండేటి. అసలు కలెక్టర్కి ఏ భూమి సమస్య పోవు, జాయింట్ కలెక్టర్ స్థాయిలోనే అన్ని సమస్యలు ఇంకా అక్కడే పరిష్కారం. ఆ పై స్థాయి వ్యక్తులకు అధికారం లేదు. కానీ ఈ రోజున ఆ వెసులుబాటు ఏది లేకుండా పోయింది. భూ వివాదాలు పరిష్కారం చేసుకోవటం కూడా చాలా ఖర్చుతో కూడుకున్న పని అయింది, కాలయాపన జరుగుతుంది. కాబట్టి తప్పకుండా భూ సమస్యల్ని సత్వరమే పరిష్కారం చేసే వ్యవస్థ, ఇంత డబ్బు ఖర్చు కాకుండా రైతుకు అతి సమీపంలోనే ఉంటూ సమస్యలను తీర్చే యంత్రాంగాన్ని, వ్యవస్థని రూపొందించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అది మళ్ళా పాతగా ఉన్నట్టుగా రెవెన్యూ అధికారులకు మీరు అధికారులు కట్టబెడతారా, ట్రిబ్యునల్ వ్యవస్థ తీసుకొస్తారా, మరొక మార్గంగా ఆలోచన చేస్తారా, ఏం చేసినా రైతుకు భారం పడకుండా సత్వరమే భూ సమస్యలను పరిష్కరించే వ్యవస్థ అయితే రావాలి, తేవాలి, ప్రభుత్వం తెస్తుందని ఆశిస్తున్నాం.
ఇటీవల ధరణి కమిటీ సమావేశం జరిగింది. ఇందులో భాగంగా పెండింగ్లో ఉన్న దరఖాస్తుల పరిస్థితి ఏం చేయబోతున్నారు?
ధరణి కమిటీ ఇటీవల ఒక మీటింగ్ జరిగింది. ప్రధాన చర్చ అంతా కూడా ఏదైతే పెండింగ్ ఉన్న సమస్యల మీదనే మళ్ళీ దృష్టి పెట్టడం జరిగింది. ఎందుకంటే ఎన్నికలకు ముందు జరిగిన చివరి ధరణి కమిటీ సమావేశంలో ఒక సూచన ప్రభుత్వానికి చేసింది ఏంటంటే, ఏవైతే పెండింగ్ సమస్యలు ఉన్నాయో ముందు వాటిని సత్వరంగా పరిష్కారం జరగాలి, దానికి కొంచెం అధికార వికేంద్రీకరణ చేయండి, ఏదైనా ఒక ప్రత్యేక కార్యక్రమం తీసుకోండి అని చెబితే రెండు జరిగాయి. ప్రభుత్వం సమస్యల పరిష్కారానికి అధికార వికేంద్రీకరణ చేస్తూ ఒక సర్క్యులర్ ఇచ్చింది. ఎన్నికలకు ముందు ఒక స్పెషల్ డ్రైవ్ మొదలుపెట్టి సమస్య పరిష్కారానికి ప్రయత్నం చేసింది. కానీ ఎన్నికల షెడ్యూల్ వల్ల అది తాత్కాలికంగా ఆగిపోయింది స్పెషల్ డ్రైవ్. సో ఈ నేపథ్యంలో పరిష్కారం ఎక్కడ దాకా వచ్చింది అనే ఒక చర్చ, రాబోయే రోజులు ఏం జరుగుతుంది, ఏం చేయాలనే చర్చ కూడా జరిగింది. మనం ప్రభుత్వం చెప్పిన గణాంకాలు చూస్తే కూడా ఈ పెండింగ్ ఉన్న దరఖాస్తులు దాదాపుగా 1,00,000 దరఖాస్తులని ఆ స్పెషల్ డ్రైవ్ సందర్భంగా అధికారులు పరిష్కారం చేశారు. అవి కొన్ని ధరణిలో నమోదైనాయి, ధరణి పరిష్కారం జరిగి కాగితాల మీద ఇంకా ధరణికి ఎక్కని చాలా ఉన్నాయి. ఎందుకంటే మాడ్యూల్లో కరెక్షన్స్కి చాలా టైం పట్టింది, ధరణి మాడ్యూల్స్లో మార్పు చేర్పులు జరగాలని టైం పట్టింది కాబట్టి పేపర్ మీద పరిష్కారం అయింది, అది ధరణికి ఎక్కాల్సి ఉంది. కానీ ఇంకా పరిష్కారం కావాల్సినవి కూడా ఉన్నాయి, కొత్తగా వస్తున్న దరఖాస్తులు కూడా ఉన్నాయి. కాబట్టి రాబోయే రోజుల్లో అంటే చట్టంలో మార్పు చేర్పులు వచ్చే లోపలనే ఎన్ని వీలైతే అన్ని ధరణిలో ఉన్న పెండింగ్ సమస్యలన్నింటినీ కూడా యుద్ధ ప్రాతిపదికన పరిష్కారం చేయాలని కూడా ఒక సలహా ప్రభుత్వం చెప్పడం జరిగింది. నా అభిప్రాయం ఏంటంటే రాబోయే 3-4 వారాలలో పెద్ద ఎత్తున ఇప్పుడు ఎన్నికలు కూడా అయిపోయినాయి కాబట్టి రెవెన్యూ యంత్రాంగం మళ్ళీ ధరణి సమస్యల మీద దృష్టి పెట్టి సత్వరం పరిష్కారం చేస్తుందని ఆశిస్తున్నాను.
సార్, ఇక్కడ ధరణి కమిటీ సూచనల మేరకు ఎన్నికల ముందు 2,30,000 దరఖాస్తుల పరిష్కారం అని ముందు చెప్పడం జరిగింది. కానీ ఎన్నికల షెడ్యూల్ మూలంగా కొంత నిలిచిపోయిందని చెప్పుకోవచ్చు. ఇందుకు సంబంధించి సరుకులు మాత్రం ఇంకా అమల్లో ఉంది. అంటే ఈ ఎన్నికల సమయంలో ఏదైనా పరిష్కారం అయిందా? రాబోయే రోజుల్లో సమస్యల పరిష్కారానికి ఏం జరగబోతుంది?
అంటే ఇది చాలా కొంతమంది కన్ఫ్యూజన్ ఉండే, అంటే అంతా ఆగిపోయింది ఆ పరిష్కారం, డ్రైవ్ ఆగిపోయింది కాబట్టి ఇక ఎన్నికల టైంలో అసలు ఏ సమస్యల పరిష్కారం జరగలేదు, జరగట్లేదట, చేయట్లేదట అంటే కూడా మనమే నేలతల్లి కార్యక్రమంలో ఒక క్లారిఫికేషన్ కూడా చెప్పాము. సర్క్యులర్ వేరుగా ఉంది, డ్రైవ్ వేరే ఉంది. డ్రైవ్ ప్రస్తుతానికి నిలిచిపోయింది, ఎందుకంటే ఎన్నికలు ఉన్నాయి కాబట్టి. కానీ ధరణి సమస్యల పరిష్కారానికి ఏదైతే కొత్త సర్క్యులర్ జారీ అయిందో అది అమల్లోనే ఉంది. రెవెన్యూ యంత్రాంగం పరిష్కారం చేయొచ్చు అనే మనం మాట్లాడుకున్నాం. కానీ ఏం జరిగిందంటే ఎన్నికల ఒత్తిడి ఉన్నప్పుడు, కొన్ని చోట్ల సమయం ఉన్నప్పుడు కొంతమంది కొన్ని జిల్లాల్లో అధికారులు చాలా సమస్యల పరిష్కారం చేశారు. కొన్ని చోట్ల స్లో అయినాయి, కొన్ని చోట్ల ఆల్మోస్ట్ ఆగిపోయింది. ఇప్పుడు మీరు పరిష్కారం చూస్తే కూడా చాలా జిల్లాలలో రెవెన్యూ యంత్రాంగం ఎన్నికల సమయంలో కూడా పరిష్కారాలు చేస్తూనే ఉన్నారు. ఎన్నికల సమయంలో ధరణి సమస్యల పరిష్కారం నిలిపివేయాలని ఎక్కడ ప్రభుత్వం చెప్పలేదు. కానీ వాళ్ళకున్న పని ఒత్తిడి, ఎన్నికల వల్ల కొంత స్లో అయిన మాట వాస్తవం కావచ్చు. కానీ ఇప్పుడు ఎన్నికలు అయిపోయినాయి కాబట్టి ఆ సర్క్యులర్ ఏదైతే ఉందో CCL circular number 1 ఫిబ్రవరి 28వ తారీఖున ఈ సంవత్సరం 2024 ఫిబ్రవరి 28న ఏదైతే సర్క్యులర్ ఇచ్చారో ఆ సర్క్యులర్ మేరకు ఏదైతే ఎవరు ఏ సమస్యని పరిష్కారం చేయాలని ప్రభుత్వం చెప్పిందో ఆ అధికారులు వాళ్ళ పరిధిలో సమస్యల పరిష్కారాన్ని కొనసాగించవచ్చు. ఇప్పుడైతే 2,46,000లో 1,00,000 పైన అయిపోయినట్టుగా కనపడుతున్నాయి. మిగతా సమస్యలు రాబోయే నెల రోజుల్లో వాళ్ళు పరిష్కరిస్తారని నేను ఆశిస్తున్నాను.
జూన్ 4లోగా అన్ని భూ సమస్యలు పరిష్కరిస్తామని ప్రభుత్వం అంటుంది కదా. మరి రైతులు దీనికి సంబంధించి మళ్ళీ ఏమైనా కొత్తగా దరఖాస్తు చేసుకోవాలంటారా? ప్రభుత్వం ఏం చేయబోతుంది?
దీంట్లో కొంత కన్ఫ్యూజన్ ఉంది. అండ్ మనం అంటే రైతాంగానికి స్పష్టంగా తెలియాల్సిందల్లా ఏంటంటే, ఈ రోజున ధరణిలో ఏదైతే మీ దరఖాస్తు పెండింగ్ ఉంటే మళ్ళీ కొత్త దరఖాస్తు ఏమీ అవసరం లేదు, పెండింగ్ దరఖాస్తే పరిష్కారం చేస్తారు. కానీ ధరణిలో దరఖాస్తు కనుక లేకపోతే దరఖాస్తు చేసుకోవాలి. చాలామంది ఏం చేస్తున్నారంటే ఇతర మార్గాల ద్వారా రాతపూర్వకంగా దరఖాస్తులు ఇస్తున్నారు. ఇప్పుడు ప్రజాపాలనలో కావచ్చు, లేకపోతే ఇతర సందర్భాలలో రాతపూర్వకమైన దరఖాస్తులు రెవెన్యూ యంత్రాంగానికి పోతున్నాయి. కానీ ఈ రోజున ఉన్న ధరణి వ్యవస్థ ప్రకారము సమస్య పరిష్కారం కావాలంటే దరఖాస్తు ధరణిలో కనిపించాలి. కనిపిస్తేనే ఆ నివేదిక పైదాకా వెళ్తుంది. కాబట్టి ఎవరెవరికైతే సమస్య ఉండి దరఖాస్తు పెట్టుకోలేదో పెట్టుకుంటేనే మంచిది. కానీ జూన్ 4 తర్వాత ఈ దరఖాస్తు పెట్టుకునే ఫీజుల విషయంలో కూడా ప్రభుత్వం ఏమైనా నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. ఈ రోజున ఇబ్బంది ఏమవుతుందంటే దరఖాస్తు పెట్టుకోవాలంటే అదేం ఉచితం కాదు. కొన్నిటికైతే జనరల్ ల్యాండ్ గ్రీవెన్స్ మోడల్ అయితే 45 రూపాయలతో పోతుంది. కానీ TM33లో దరఖాస్తు పెట్టుకోవాలంటే 1200 1300 రూపాయల దాకా ఖర్చు అవుతుంది. కాబట్టి కొంతమంది దరఖాస్తులే పెట్టుకోవటం లేదు. సో ఇప్పుడు ఎవరైతే దరఖాస్తులు పెట్టుకున్నారో అవి పరిష్కారం అవుతాయి. కొత్తగా పెట్టుకోవాలనుకున్నప్పుడు పెట్టుకోవచ్చు, లేదా రాబోయే రోజుల్లో కనుక ప్రభుత్వం ఏదైనా కొత్త మార్గం సూచిస్తే ఆ మేరకు మళ్ళీ దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది.
Thank you so much sir. అంటే ధరణి కమిటీ సమావేశానికి సంబంధించి కావచ్చు, లేకపోతే ధరణిలో కొత్తగా ఏర్పాటు చేసిన ఈ మాడ్యూల్కి సంబంధించిన మరింత వివరంగా చెప్పారు. ఇది ఇవాల్టి నేలతల్లి కార్యక్రమం. మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.